జార్ఖండ్కు చెందిన ఉదయ్ ఇంజనీరింగ్ ఉద్యోగాన్ని వదిలేసి వ్యవసాయం బాట పట్టి రోజుకు 10,000 నుంచి 15,000 రూపాయలు సంపాదిస్తున్నారు. ఛత్రాలోని అమ్మాటాండ్ గ్రామానికి చెందిన ఉదయ్ బీటెక్ పూర్తి చేసి తర్వాత పూణేలోని ఒక ప్రముఖ కంపెనీలో ఎలక్ట్రికల్ ఇంజనీర్ ఉద్యోగాన్ని సాధించారు. మంచి సంపాదన వస్తున్న సమయంలో ఉద్యోగాన్ని వదిలేసి వ్యవసాయంలోకి దిగారు. యూట్యూబ్లో వ్యవసాయానికి సంబంధించిన వీడియోలను చూసి అధునాతన పద్ధతులను, మెళకువలను నేర్చుకున్నారు. తన 5 ఎకరాల భూమితో పాటు మరో 15 ఎకరాల భూమిని లీజుకు తీసుకున్నారు. అందులో మిరపకాయలు, టమోటాలు, బఠానీలు, క్యాబేజీ సహా మరికొన్ని వాణిజ్య పంటలను సాగు చేశారు. ప్రభుత్వ పథకాలను కూడా సద్వినియోగం చేసుకున్నారు. బిందు సేద్యం, మల్చింగ్ పేపర్, హైబ్రిడ్ విత్తనాలకు సబ్సిడీలు పొందారు. గతేడాది 21 టన్నుల మిరపకాయలను అమ్మి 10 లక్షల రూపాయలను సంపాదించారు. మొదట్లో ఉదయ్కు వ్యవసాయ సాగులో సవాళ్లు ఎదురయ్యాయి. అప్పుడు వ్యవసాయ కేంద్రాల్లో శిక్షణ పొంది ఆ రంగంలో ఆరితేరారు.